Hi friends, welcome to A to Z Muchatlu and Vlogs YouTube channel. First time మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ రోజు అయితే మాత్రం అమ్మవారి పండగ చేద్దామని చెప్పేసి ఒక కోడి ఒక మేక కొని దాంతో మేమైతే మాత్రం అందరికీ భోజనాలు అయితే పెడదామని చెప్పేసి రెడీ చేస్తున్నామండి. మొత్తానికి నేను ఉదయాన్నే మా వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. వాళ్ళకి మేకపోతం చేయడం ఇంకా బిర్యానీ వండడం అది కూడా కొద్దిగా ఏదో హెల్ప్ చేద్దామని చెప్పి నార్మల్గా వచ్చాను. వాళ్ళైతే వంటకైతే ఒక మామూలుగా ఒక వంట చేసే ఆయన అయితే పెట్టుకున్నారు స్వామిని. కానీ నేను కూడా వాళ్ళకి వీడియో తీద్దాం అక్కడ హెల్ప్ చేద్దాం అయితే వచ్చాను. చూడండి, నేను వచ్చేసరికి మొత్తం ఇక్కడ రెడీ అయిపోయింది మేకపోత అయితే. ఈ మేకపోత అయితే వచ్చేసి 7 నెలలండి ఈ మేకపోత వయసు అయితే. ఇది మొత్తం ఒక 17 కేజీలు 18 కేజీలు అలా ఉంది. ఇది మొత్తం కొద్దిగా వేస్టేజ్ అది పోగా 12 కేజీలు పై వరకు అయితే మనకి మటన్ అయితే వచ్చింది.
ఏ పిన్ని ఏది పిన్ని?
ఇప్పుడు మేము అందరం కూడా అమ్మవారికి దండం పెట్టుకొని ఈ మేకపోతనైతే బలివ్వడానికి మొత్తం అయితే రెడీ చేస్తాం అనమాట.
అలా పెట్టింది కదా చాలా సేపు.
ఈ మేకపోతుని మొత్తం క్లీన్ చేయడం అంటే నేను కూడా చూడడం చాలా తక్కువ. నేను ఇప్పుడు ప్రాపర్గా చూసి మీకు కూడా చెప్తానమాట, ఎలా క్లీన్ చేస్తారేంటో చూపిస్తాను. ఇప్పుడు ముందైతే మన వాళ్ళు మేకపోతు మీద ఆ వేడి వేడి నీళ్ళు అయితే వేసుకున్నారు. వేసుకున్న తర్వాత చాకుతోని ఇంకా చేతులతోని మొత్తం వెంట్రుకలు అయితే మొత్తం క్లీన్ అండ్ గ్రీన్గా మొత్తం అయితే చేసేస్తున్నారు అనమాట. మొత్తం క్లీన్ చేయడం అయితే అయిపోయింది. మొత్తం ఫైర్తో కాల్చడమే మొత్తం ఇంకా బ్యాలెన్స్ ఉంది. చూడండి, ఆ గన్ను పట్టుకొని నీట్గా అయితే మాత్రం కాల్చున్నాడు అనమాట. బాడీ మొత్తం శుభ్రంగా కాల్చితే పైన ఉన్నటువంటి ఆ వెంట్రుకలు ఏమైనా చిన్న చిన్నవి ఉన్నా కూడా మొత్తం అయితే మాడిపోయి మొత్తం క్లీన్ అయిపోతాయి అనమాట. అండ్ మనకి ముక్క కూడా ఆ ఫస్ట్ కాల్చినప్పుడు క్వాలిటీ అనేది కొద్దిగా బాగుంటుంది.
ఆ శుభ్రంగా కాల్చిన తర్వాత మొత్తం కడిగేసి ఆ పైన ఒకసారి చాకుతోనైతే మొత్తం తెల్లగా వచ్చేలాగైతే గీకేయాలన్నమాట. ఆ కాల్చినటువంటి ఏదైనా మసి లాంటిది కానీ నేను ఉండిపోయినా ఏదైనా పోయి మొత్తం శుభ్రంగా తెల్లగా వచ్చేస్తుంది అనమాట. మన వాళ్ళు అయితే ఇప్పుడు ఎలా కోస్తున్నారో ఏంటో చూడండి. అది కోయడానికి కూడా చాలా టెక్నిక్ ఉండాలి, మనం ఎలా పడితే అలా కోసేయడానికి అయితే అవ్వదు. కరెక్ట్గా లెక్కగా ఎక్కడ కోయాలి, ఎంత కోయాలి అనేది కరెక్ట్గా ఒక లెక్క ఉంటుంది అనమాట. పొట్ట పైన చిన్న లెంత్గా కట్ చేయాలి, మరి ఎక్కువగా కట్ చేసేయకూడదు. చిన్న లెంత్గా కట్ చేస్తే అది పైన బోర్లా ఉండో చూసారా, పై అది పక్కకు పెట్టేసి ఆ మొత్తం పేగులు తీసేసి చూడండి. మనకి బోటి పేగులు అంటారు కదా, ఇవే అనమాట. పేగులు మొత్తం కూడా అతను తీసి మొత్తం ఎలా చుడుతున్నాడు చూడండి. చుట్టిన తర్వాత మొత్తం కట్ చేసి లోపల వాటర్ వేసి శుభ్రంగా అయితే మాత్రం కడుగుతున్నాడు అనమాట. మొత్తం ఆ పేగుల్లోని మొత్తం చెత్త ఉండకుండా మొత్తం అంతా పిండేయాలి ఒకసారి. తర్వాత పేగులో వాటర్ వేసుకొని శుభ్రంగా అయితే కడిగేసుకొని పక్కన పెట్టుకునేది. ఆ పేగులు మనం ఉప్పు పసుపు వేసుకొని కొద్దిగా నీట్గా ఉడకబెట్టుకుని తర్వాత అయితే వండుకుంటారు అనమాట. చూడండి, ఇక్కడ 30 కేజీలు మొత్తం చికెన్ అయితే శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా మనకి బిర్యానీలోకి అండ్ కూరలోకి, వెజిటేబుల్ కూరలోకి అన్నింటిలో కూడా అయితే మన వాళ్ళు రెడీ చేస్తున్నారు. మనకి భోజనాల్లో ఏంటంటే కర్రీ డైరెక్ట్గా చికెన్ కర్రీ వండేకుండా నార్మల్గా చికెన్లో ఉప్పు, పసుపు, కారం, నూనె అన్నీ వేసుకొని కలుపుకొని ఫస్ట్ నూనెలో అయితే బాగా వేపుతారనమాట. చిన్న కార్న్ఫ్లవర్ పిండి టైప్ వేసుకొని మొత్తం చికెన్ మొత్తం బాగా అంటే గరం మసాలా అన్నీ కూడా వేసుకొని ఫస్ట్ చికెన్ మొత్తం బాగా వేపేస్తారనమాట. పకోడీ టైప్ ఆఫ్లో వేపిన తర్వాత అది చికెన్ కర్రీ వండుతారు. ఎందుకంటే అలాగైతే మనకి ముక్క కూడా చాలా గట్టిగా నీట్గా బాగుంటుంది. కాస్త ఉదయం నుంచి సాయంత్రం వరకు అయినా కూడా ఏం పాడవకుండా ఉంటుంది అనమాట.
బకెట్ నీరు తేమా చిన్న మీద.
మొత్తానికి వంటలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. మా స్టాఫ్ కూడా మొత్తం అందరూ అయితే వచ్చేసారు. ఇక్కడ మరి గారి బూరితో మొదలు పెడితే బిర్యానీ, చికెను, మటను, ఇంకా రైసు, చట్నీ, సాంబారు అన్నీ కూడా అయితే ఉన్నాయి. మరి వచ్చి ఒక పట్టు పట్టు మొత్తం అయితే లాగించేయడమే మరి.
ఒకసారి ఫోన్ మాట్లాడతాం.
రెడీ అనాలమ్మా. సరే సరే, లంచ్ చేస్తున్నా.
ఇతని పేరు రెడ్డి. ఇతను వచ్చేసి సిఎంఆర్లో ఫుడ్ వేలో వర్క్ చేస్తాడు.